खा खा अरे पकड़
వద్దులే అమ్మ, హెల్మెట్ తీసుకురా. వద్దులే.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నా వీడియో ఏంటంటే కొంచెం బాధగా ఉంది, కొంచెం కాదు చాలా బాధగా ఉంది. ఈ వీడియో ఏంటంటే మా హస్బెండ్ అయితే నన్ను మా పిల్లల్ని వదిలేసి డ్యూటీ పని మీద అయితే కొన్ని రోజులు వేరే ప్లేస్కి అయితే వెళ్తుండు. అప్పటికప్పుడు అనుకోకుండా అయితే వెళ్ళవలసి వచ్చింది. పిల్లలకైతే ఈ విషయం తెలియదు, అందుకే వాళ్ళు ఏ చెప్తే అలా అందిస్తూ ఆడుకుంటూ ఉండరు సరదాగా. చాలా బాధ అనిపిస్తూ ఉంది, కానీ అయితే తప్పదు, కంపల్సరీ అయితే వెళ్ళాలి. అలా అయితే నైట్కి నైట్ గబగబా అయితే రెడీ అయిపోయిండు మా ఆయన. పిల్లలు అయితే ఆడుకుంటూ ఉండ్రు.
పోతావా కన్నా? నువ్వు పోకూడదు, డాడీతో పోతావా?
వాటర్ పెట్టినావా?
పెట్టినా. నువ్వు వద్దురా, ఈ డాడీ బాబా ఇవి పెట్టుకో, తడిచినాయి.
ఏంటి ఏంటి ఓకేనా? అదే
బావ ఇంత సడన్గా వెళ్ళాలా?
తప్పదు,
నైట్ టెన్ థర్టీకి వెళ్తుండు. కన్నా డాడీ ఊరికి పోతుండు, నువ్వు పోతావా?
ఏమైనా గ్రీన్ డ్రెస్ కూడా ఏమైనా ఉంటుందా? సరే అయితే జాగ్రత్త.
చాలా సడన్గా అయితే వెళ్తుండ్రు నైట్ అప్పటికప్పుడు. చాలా బాధ వేస్తూ ఉంది, కానీ ఇంకా తప్పదు. ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా నేను ఫేస్ చేస్తానని అస్సలు అనుకోలేదు. ఇంకా ఇప్పుడైతే కొన్ని రోజుల వరకు అయితే నేను పిల్లలతోటి ఇక్కడే ఉంటా. చాలా బాధ అనిపిస్తూ ఉంది.
గబగబా అయితే అన్నీ ప్యాకింగ్ చేసుకుంటుండు, కానీ అదొక టెన్షన్, నాకేమో బాధ వేస్తుంది. పిల్లలు అల్లరి చేస్తుండ్రు. ఆయన మా ఆయన అయితే గబగబా అయితే సర్దిస్తూ ఉండు బ్యాగ్ని అయితే. ఇంకా టైం కూడా ట్రైన్ టైం అయిందని
నువ్వా డాడీకి
ఎక్కువ సమయం కూడా లేదని గబగబా అయితే ప్యాకింగ్ అయితే చేసుకుంటా ఉండు.
పక్కలే పక్కలే పక్కలే
నేను కూడా నా వరకు హెల్ప్ చేసిన.
పక్కలే పక్కలే చెప్పులే.
డాడీ భూమి మన దొడుక్కోడంట.
క్యా హువా?
బాయ్.
బాయ్.
వాకింగ్ ఆ డాడీ ఊరి పోతుండు.
అమ్మ వాకింగ్ డాడీతో ఇంట్లో తున్ని పోయింది.
అన్న అట్నే చేయి పెట్టు చేయి.
కన్నా కన్నా దా బాయ్. ఆగు ఆగు, అది తీస్తా, ఆగు, అది పెడతా బండి.
బావ ఇంత సడన్గా వెళ్తున్నావు కదా, నీకు బాధ అనిపిట్లా?
బాధ ఎందుకు? బాధ మిమ్మల్ని వదిలిపెట్టాలనే బాధ తప్పక మిగతాది ఇంకా తప్పదు కదా ఆర్మీలో అనేది.
కిందికి వెళ్ళి నాకైతే మామూలుగా అర్థమైపోయింది డాడీ వేరే వాళ్ళకి వెళ్తుండని.
అదే బావ
అప్పుడు స్టార్ట్ చేసింది నేను వస్తా అని ఏడుస్తా అని. ఇంకా మా ఆయన కూడా వెళ్ళవలసిన అయితే వచ్చేసింది జిప్సీ.
వద్దులే డాడీ వచ్చలే, ఏడ్సొద్దు ఏడ్సొద్దు ఏడ్సొద్దు.
ఇంకా అలా అయితే వెళ్ళిపోతుండ్రు. మా కన్నయ్య అయితే పాపం ఎలా ఏడుస్తుంది, నాకు కూడా భలే ఏడుపు వచ్చింది, కానీ ఏడవకూడదని అలా ఉన్నా.
ఎందుకు ఎందుకు పోదులే, ఏం పోదులే. అవి పక్కరా పక్కరా,
దా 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 ఏడ్సొద్దు, వచ్చలే డాడీ.
చలో బాయ్. అదే బాయ్ అమ్ము.
బావా బాయ్.
బాయ్.
ఇప్పుడైతే మా వారైతే ఇంకా వెళ్ళిండ్రు. సడన్గా అసలు అనుకోలేదు, అప్పటికప్పుడు వెళ్ళాల్సిన అని చెప్పారు. ఇంకా గంట కల్లా గబగబా అయితే రెడీ అయిపోతే వెళ్ళారు. నేనేదో వెళ్ళర్లే ఇంకా టైం ఉంది కదా అనుకున్నా టూ త్రీ డేస్, కానీ సడన్గా అయితే వెళ్ళాలని చెప్పిండ్రు. ఇంకా వెళ్ళిండ్రు. కొన్ని రోజులు అయితే నేను ఇంకా ఇక్కడ పిల్లల్ని చూసుకుంటూ ఉండాలి. మేమిద్దరమే, నేను మా కన్నయ్య ముగ్గురము. చాలా బాధేస్తుంది అసలు, ఏంటి ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా నేను ఫేస్ చేయాలి వస్తానని అస్సలు అనుకోలేదు, ఫేస్ చేస్తానని అసలు అనుకోలేదు ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే. అసలు నాన్న డాడీ డాడీ ఎడికన్నా డాడీ ఎడి వెండు, బైక్ మీద వెండా, ఆటోలో వెండా, నువ్వులే పోలేదా? మా అమ్మ కూడా ఏడుస్తా ఉంది డాడీ కావాలని. వద్దులే వద్దులే ఏడు వద్దులే.
ఇంకా మా ఆయన వెళ్ళినాక పిల్లలకు కాసేపు అయితే ఏడుపు ఆపిచ్చేసిన, మంచిగా నిద్రపోయిండ్రు. ఫైనల్గా అయితే మా ఆయన మంచిగా చేరుకున్నాడు. ఇంతే అండి నా వీడియో అయితే నచ్చితే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. అంతే అండి వీడియో అయితే. అందరికైతే బాయ్ బాయ్. ఫుల్గా చూసేయండి, స్కిప్ చేయకుండా.